కాలేజీ ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యం అనే విధానాన్ని రద్దు చేయాలి. ప్రభుత్వమే నేరుగా మెడికల్ కాలేజీలు నిర్వహించాలి. ప్రైవేటు విధానాన్ని రద్దు చేయాలి. ప్రైవేటు భాగస్వామ్యాన్ని మెడికల్ కాలేజీలో రద్దు చేయాలి. ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పే విధానాన్ని మానుకోవాలి. ప్రభుత్వమే నేరుగా మెడికల్ కాలేజీలు నిర్వహించాలి. మెడికల్ కాలేజీలో ప్రైవేటు భాగస్వామ్యాన్ని వ్యతిరేకించండి. మెడికల్ కాలేజీలో ప్రైవేటు భాగస్వామ్యాన్ని వ్యతిరేకించండి. రద్దు చేయాలి ప్రైవేటైజేషన్ విధానాన్ని. ఎస్సీ ఎస్టీ వ్యతిరేకంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం చేసే ప్రైవేటు.
మిత్రులారా, గత ప్రభుత్వం మన రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నేరుగా నిర్వహించేలాగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రయత్నం చేసింది. అయితే కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వం ఇందులో 10 కాలేజీల్ని ప్రైవేటు భాగస్వామ్యం అనే పేరుతోటి ప్రైవేటైజేషన్ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. దీన్ని ప్రజా సంఘాలుగా మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇప్పటికే విద్యా వైద్యం అనేది ప్రైవేటైజేషన్ కావటం వల్ల మామూలుగా ఉన్నటువంటి సగటు మనిషి కూడా వైద్యం అందట్లేదు, విద్య అందట్లేదు. మరి అలాంటి సందర్భంలో మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటు వ్యక్తులకి భాగస్వామ్యం ఇస్తే పూర్తిగా గుప్తాధిపత్యం అనేది ప్రైవేటు కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోద్ది. కానీ ప్రభుత్వం అనేది నామినల్గా ఉంటుంది. ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రైవేటు భాగస్వామ్యంగా ఉన్నటువంటి అన్నీ కూడా పూర్తిగా ప్రైవేటు వాళ్ళే ఆధిపత్యం చెలాయిస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం అనేటువంటిది నేరుగా ఎస్సీలకు కానీ ఎస్టీలకి బీసీలకి మైనార్టీలకి మెడికల్ సీట్లు రావాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం నేరుగా నిర్వహించడం ద్వారా వాళ్ళకి వస్తాయి. అలా కాకుండా ప్రైవేటు భాగస్వామ్యం అంటే సీట్లు అమ్ముకుంటారు కోట్ల రూపాయలకి. ఇది వ్యాపారం అయిపోద్ది, మెడికల్ కాలేజ్ వ్యాపారం అయిపోద్ది. కాబట్టి గత ప్రభుత్వం ఎలాగైతే 17 మెడికల్ కాలేజీ తీసుకొచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం మెడికల్కు సంబంధించి పేద ప్రజలకు అనుకూలంగా తీసుకొచ్చిన నిర్ణయం అనేది ఈ ప్రభుత్వం తిరగదోడి దాన్ని ప్రైవేటైజేషన్ చేయడం కోసం చంద్రబాబు చేసే ఈ ప్రయత్నాల్ని మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే ఈ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ప్రైవేటు భాగస్వామ్యం అంటేనే ప్రైవేటు వాళ్ళు కబళించేస్తారు ప్రభుత్వ పరిశ్రమల్ని. కాబట్టి ఈ మెడికల్ కాలేజీలో వాళ్ళ ప్రవేశాన్ని, జోక్యాన్ని, వాళ్ళ అనుమతిని, వాళ్ళ భాగస్వామ్యాన్ని ప్రజా సంఘాలుగా మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ తక్షణమే ఈ విధానాన్ని కూటమి ప్రభుత్వం రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విద్య వైద్యం అనేది సేవా రంగాలు, అది ప్రజలకు ఉచితంగా అందాల్సినటువంటి విద్య వైద్యం. దాన్ని వ్యాపారం చేశారు పాలకులు. ఇవాళ మరీ ప్రపంచ బ్యాంక్ ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు తన విధానాలు ఏమి మార్చుకోవాలా. P4 అనేటువంటి ఒక పథకాన్ని ప్రారంభించి దాదాపుగా కార్పొరేట్ శక్తుల దయాదాక్షిణ్యాల మీద విద్యార్థులు కానీ, ప్రజలకు కానీ, రైతు సంఘాలు కానీ అన్ని ఆధారపడి బతకాలని చెప్తున్నాడు. అందులో భాగంగానే ఇవాళ మెడికల్ కాలేజీలని మొత్తాన్ని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం అంటే కార్పొరేట్ శక్తుల చేతుల్లో మొత్తం ప్రజల మాన ప్రాణాలని పెట్టడమే. వాళ్ళ ఆరోగ్యాన్ని భద్రత లేకుండా, విద్యార్థులకి సరైనటువంటి వైద్య సౌకర్యాలు లేకుండా, చదువుకునే అవకాశాలు లేకుండా, అలాగే మొత్తంగా వ్యాపార శక్తులు, కార్పొరేట్ శక్తులు ఏవైతే ఉన్నాయో వాటికి లాభాలు చేకూర్చడమే చంద్రబాబు పరిపాలన భాగంగా ఉంది. అందుకని తక్షణమే మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగానే నడపాలి. అవి ప్రైవేట్ శక్తుల చేతుల్లోకి వెళ్తే మొత్తం దోపిడీకి నిలయాలుగా మారిపోతాయి. కాబట్టి ప్రభుత్వమే బాగా మొత్తం నడపాల్సిన అవసరం ఉంది. అలా నడపకుండా కార్పొరేట్ శక్తులకి దాసోహం చేస్తూ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి చంద్రబాబు కూటమి ప్రభుత్వ విధానాల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే అటువంటి విధానాల్ని రద్దు చేసుకోవాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.